Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అయ్యేవారు అర్జునామృత అరవింద నేత్ర స్టోరీస్ వింటున్న వాళ్ళే కాదు, SNMR Sridhar గారి స్టోరీస్ మరి ఏ ఇతర స్టోరీస్ అయినా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 126వ భాగం. ఒరే సైదులు, నీకు పని చెప్పిన పని పాపానికి నా చెప్పుతో నేనే కొట్టుకోవాలరా. ఏమైందయ్య గారు? దాన్ని చంపమని చెప్పి ఎన్ని రోజులైంది? ప్రతిసారి ఏదో ఒకటి చెప్తూనే ఉన్నావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. అది ఇప్పుడు కడుపుతో ఉందట. మూడో నెల జరుగుతుంది. అసలే ఆ లాయర్ గాడికి డబ్బులిచ్చి ఎలాగోలా మేనేజ్ చేసి చస్తున్నాను. ఇప్పుడు కానీ అది బిడ్డను కన్నదంటే ఇక ఆ లాయర్ గాడు ఆగడు. ఈ ఆస్తి మీద నేను ఆశ వదులుకోవాల్సిందే. నన్నేం చేయమంటారు అయ్యగారు? చూస్తూనే ఉన్నారు కదా, పోయినసారి విషం పెట్టి చంపాలని చూశాను, అది కాస్త తేడా కొట్టింది. అమృతకి భూమి మీద ఇంకా నూకలు ఉన్నాయి. అందుకే మనం ఏం చేసినా అది వర్కౌట్ అవ్వట్లేదు. తూ ఎదవా, చెప్పిన పని చేయడం చేత కాదు కానీ నీతులు చెప్తున్నావా? ఈ పని నీకు కాకుండా ఇంకెవరికైనా ఇచ్చుంటే ఈ పాటికి అమృత చచ్చుండేది. లేదంటే అది కనీసం నా ఇంటి కోడలైనా అయ్యుండేది. అలా అనకండి అయ్యగారు, అమృత అమ్మా నాన్నల్ని చంపడానికి నేనెంత పగడ్బందీగా ప్లాన్ చేశానో మీకు తెలీదా? ఏడ్చావులే, వయసు వచ్చే కొద్దీ నీ బుద్ధి కూడా మందగించినట్టుంది. అందుకే అన్ని చచ్చి ప్లాన్స్ వేస్తున్నావు. అది కాస్త ప్లైపై చేస్తున్నాయి. మీరేం కంగారు పడకండి అయ్యగారు, మీకు కావాల్సింది దాని కడుపులో ఉన్న బిడ్డ బయటికి రాకూడదు అంతే కదా. ఆ బిడ్డని బయటికి రాకముందే కడుపులోనే సమాధి చేసే బాధ్యత నాది, నన్ను నమ్మండి. కాకపోతే అది పట్నంలో ఉన్నప్పుడు దాన్ని చంపడం కష్టం. మనూర్లో అయితే తేలిగ్గా వేసేయవచ్చు. కొద్ది రోజులు కాస్త ఓపిక పట్టండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తే, సన్నాసిదవ ఎప్పుడు ఏదో ఒకత చెప్తాడు అనుకుంటుంటే, అవును నాన్న, నిజంగా అర్జున్ గాడు సన్నాసి విధవే, లేదంటే నా పెళ్లి చేస్తానన్నాడు, అది వాడికి కుదురుతుందా అంటూ ఫుల్లుగా మందు కొట్టి తూలుతూ మత్తుగా మాట్లాడుతూ లోపలికొచ్చాడు ప్రవీణ్. వీడొకడు, వీడు సరిగ్గా ఉండుంటే ఆ అమృత నా చేయి దాటిపోయేదే కాదు. అవును నాన్న, అమృత నా చేయి దాటిపోయింది. కానీ నాకు అమృత అంటే చాలా ఇష్టం. అందుకోసమే దాని ఒంటి మీద చేయి కూడా వేయలేదు. నోరు ముయిరా అడ్డగాడిదా అంటూ కాలితో ఒక్కతన్ను తన్నగానే అమృత అమృత అనుకుంటూ ఒక మూలకి పట్టులో పడిపోయాడు ప్రవీణ్. నేహా, నేను చెప్పిన మాట ప్రకారం నువ్వు నేను చూపించిన అతన్ని పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. కోపంగా డాడ్. ఎస్, మీ డాడీని కాబట్టే చెప్తున్నాను. ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ గారి అబ్బాయితో నీ పెళ్లి గురించి ప్రపోజల్ పెట్టాను. ఇదిగో అబ్బాయి ఫోటో డీటెయిల్స్. నాకు కుర్రాడు బాగా నచ్చాడు. ఓన్గా కంపెనీ కూడా రన్ చేస్తున్నాడు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే అర్జున్ కంపెనీలో కంటిన్యూ చేయి, లేదంటే డ్రాప్ అవ్వు. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ నీ పెళ్లి మాత్రం ఇంకో 1 or 2 6 మంత్లో జరిగిపోవాలి అని వార్నింగ్ టోన్తో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నరేంద్ర.
తన ఎదురుగా ఉన్న ఫోటోని ముక్కలు ముక్కలుగా చింపి పడేసి, పెళ్ళంట పెళ్ళి, నేను అనుకున్నది ఏంటి, ఇక్కడ అవుతుందేంటి? అర్జున్ మీద నేను పెంచుకున్న ప్రేమనంతా ఈజీగా మర్చిపోయి మరొకరిని పెళ్లి చేసుకోగలనా? అసలేం మాట్లాడుతున్నాడు డాడీ? కొంచెమైనా నా గురించి ఆలోచించాలి కదా అనుకుని ఏడ్చుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది నేహ. పైనుండి నేహాని చూసిన నరేంద్ర, సారీ బేబీ, నీ లైఫ్ బాగుండాలంటే నీ విషయంలో నేను కొంచెం కఠినంగానే ఉండాలి, తప్పదు. అర్జున్ని మర్చిపోవడం నీకు కష్టమే కావచ్చు, కానీ వన్స్ పెళ్ళైతే నువ్వు ఆటోమేటిక్గా మర్చిపోతావనుకుని నిట్టూర్చాడు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న అర్జున్ గొంతుకు లోపలికి వెళ్ళిపోయేవాడు కాస్త వెనక్కి తిరిగాడు. తన రూంలోకి వెళ్ళేది కాస్త వెనక్కి తిరిగింది నేహ. పైనుండి దిగొస్తూ, హలో అర్జున్, ఎలా ఉన్నావు? ఫైన్ సార్ అని తన వైపే నిప్పులు కక్కే కళ్ళతో చూస్తున్న నేహా వైపు చూసి నవ్వుతూ, ఎలా ఉన్నావు నేహా? ఏమైంది నేహా గారు, అలా ఉన్నారేంటి అని అడిగింది తనతో కూడా వచ్చిన అమృత. ఏం లేదమ్మా, పెళ్లి చేసుకోమంటే ఇప్పట్లో చేసుకోను, లైఫ్లో ఇక మంచి పొజిషన్లోకి రావాలంటుంది. కొంచెం గట్టిగా అరిచేసరికి అదిగో ముఖం అలా మార్చుకుని కూర్చుంది. అయ్యో అదేంటి నేహా గారు, అంకుల్కి మాత్రం మీరు తప్ప ఎవరున్నారు? మీ పెళ్లి చేస్తే ఆయనకున్న ఒకే ఒక్క బాధ్యత తీరిపోతుంది. సరిగ్గా చెప్పావమ్మా, ఆ విషయం తనకి చెప్తే అర్థం కావట్లేదు. చేసుకోవచ్చుగా నేహా, నేను ఆనందం ఇద్దరం పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయాం. ఆడపిల్లవయ్యుండి నువ్వు మాత్రం అలానే ఉన్నావు అన్నాడు అర్జున్. నా పెళ్లి గురించి తెగ దిగులు పడిపోతున్నట్టున్నావే, ఎంతైనా నా బెస్ట్ ఫ్రెండ్వి కదా, అందుకే వీలైనంత త్వరలో నీ పెళ్లి చూడాలనుకుంటున్నాను. పోనీ ఎవరినైనా ప్రేమించారేమో బావా? చచా, అలాంటిదేం లేదమ్ము, నేహా గురించి నాకు తెలీదా? కానీ నేహా, నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాడు వస్తాడు. అదేంటి అర్జున్ అంత ఖచ్చితంగా చెప్తున్నావు? ఏమో సార్, నాకలా అనిపిస్తుంది. నవ్వి, అది సరే కానీ ఏంటి ఉన్నట్టుండి ఇలా వచ్చారు? ఏం లేదు సార్, మా హ్యాపీనెస్ని అందరితో షేర్ చేసుకోవడానికి పార్టీ అరేంజ్ చేశాను, దానికి మీరు నేహా ఖచ్చితంగా రావాలి. ఓ అలాగా, that's good. But నేను రేపు ఢిల్లీ వెళ్తున్నాను, కుదరకపోవచ్చు, బట్ నేహా తప్పకుండా వస్తుంది. నేహా గారు రాకపోతే ఎలా అంకుల్ గారు? ఎంతైనా మా బావకి ప్రాణ స్నేహితురాలు కదా, ఖచ్చితంగా వస్తుంది. అంతేనా నేహ గారు అంటూ నవ్వుతూ చేయి పట్టుకుని ఆప్యాయంగా అడుగుతుంటే ఇబ్బందిగా నవ్వి ఊరుకుంది నేహ. నేహ, నా వరకు ఎలాంటి పర్సనల్స్ అయినా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా షేర్ చేసుకుంది నీతోనే, నువ్వు ఖచ్చితంగా రావాలి అని అర్జున్ అంటే ఖచ్చితంగా వస్తాను అని మనసులో మాత్రం నన్నింత బాధ పెట్టి మీరు మాత్రం పార్టీలు చేసుకుంటారా, నెవర్, మీ ఇద్దరిని అంత సంతోషంగా ఉండనివ్వను అనుకుంటే తన మనసులో మాటలు వినపడినట్టే సన్నగా నవ్వుకున్నాడు అర్జున్. పార్టీ ముందు రోజే రఘురామయ్య జానకి ఇద్దరు బెంగుళూరు వచ్చేశారు. వాళ్ళిద్దరి కోసం స్వయంగా ఇద్దరు వెళ్ళి పట్టుబట్టలు కొనుక్కొచ్చారు అర్జునామృతలు. మాకెందుకురా పట్టుబట్టలు, ఉన్న వాటిలో ఏదో ఒకటి కట్టుకునేవాళ్ళం కదా. అదేంటత్తయ్య అలా అంటావు, మేమిద్దరం ఇంత సంతోషంగా కలిసున్నప్పుడు మీకు తెచ్చిన మొదటి కానుక ఇది, కాదంటే ఇలా? రేపు ఫంక్షన్కి మీరు ఇవే కట్టుకోవాలి. ఏం మామయ్య? నువ్వింతలా చెప్పిన తర్వాత కట్టుకోకుండా ఉంటానా తల్లి, ఖచ్చితంగా కట్టుకుంటాను.
నవ్వి అంజలికి ఆనందికి కూడా బట్టలిస్తుంటే, మాకెందుకురా? ఎందుకేంటి, ఎంతైనా నా బావవి కదా, నీకు లేకపోతే ఎలా? అర్జునామృతను అంత సంతోషంగా చూస్తున్న అంజలికి ఎక్కడో బాధ. ఆ బాధతోనే అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోయింది. తనని గమనించి అందరూ మాటల్లో ఉండగానే తన వెనకే వెళ్ళాడు ఆనంద్ కూడా.